కుంభరాశి వారికి పదహారు, పదిహేడు, పద్దెనిమిదివ తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీరు ఈ మూడు రోజుల్లో వచ్చేటప్పటికి రెండు పెద్ద శుభవార్తలు వినబోతున్నారు. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి, అప్పుడే మీకు అంతా అర్థమవుతుంది. అలాగే లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ముందుగా ఓం నమశివాయః అని కామెంట్ చేయండి. కుంభరాశి వారిది రాశి చక్రంలో పదకొండవ రాశి. వీరి రాశికి అధిపతి శని. కుంభరాశి వారు వీరి మనస్తత్వం ఎలా ఉంటుందంటే నిండుకుండ లాంటి మనస్తత్వం అన్నమాట. అంటే మనస్తత్వం అనేది ఎక్కడా కూడా కపటం అనేది లేకుండా చాలా స్వచ్ఛంగా ఉంటుంది. అందరూ బాగుండాలి, అందులో మనము కూడా ఉండాలి అని కోరుకునే వ్యక్తులుగా చెప్పవచ్చు. కలలో కూడా ఎవరికైనా హాని తలపెడదాము అనే ఆలోచన వీరికి ఏమాత్రం ఉండదు. వీరి వల్ల ఎవరికైనా చిన్న ఇబ్బంది వచ్చినా కూడా వీరు అసలు తట్టుకోలేరు. పాపం మాకొద్దు అని క్షమించమని అడగటానికైనా కూడా సిద్ధంగా ఉంటారని చెప్పొచ్చు. వీరికి ఉన్నటువంటి మంచి మనస్తత్వం వలన ఆ దైవానుగ్రహం అనేది వీరి మీద పుష్కలంగా ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పుష్కలంగా ఉందండి. అందుచేతనే వీరికి గతంతో పోల్చుకున్నట్లయితే ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు కూడా చాలా వరకి తగ్గాయి. పరిస్థితులన్నీ కూడా వీరికి అనుకూలంగా మారాయి అని చెప్పుకోవచ్చు. అదృష్టపు రాసుల్లో ఈ కుంభరాశి వారిది కూడా ఒకటే అని చెప్పవచ్చు. అంటే వీరి రాశికి అధిపతి వచ్చేటప్పటికి శని, శని భగవంతుడి యొక్క ఆశీర్వాదము, అనుగ్రహం కూడా ఈ కుంభరాశి వారి మీద పుష్కలంగా ఉండి ఏదైనా సమస్యలు వచ్చినప్పటికీ చేసినప్పటికీ వారు ఆ సమస్య వల్ల కాస్తో కూస్తో ఇబ్బంది పడినప్పటికీ కూడా ఆ సమస్య అనేది ఎక్కువ కాలం ఉండదు, వెళ్ళిపోతుంది. వీరికి ఉన్నటువంటి అదృష్టానికి, వీరికి ఉన్నటువంటి మంచి మనస్తత్వానికి ఆ చెడు అనేది వీరి దగ్గర ఎక్కువసేపు మాత్రం ఉండదు అని చెప్పుకోవచ్చు. అలాగా వీరు ఎప్పుడు కూడా దైవాన్ని ఎప్పుడూ నమ్ముకుంటూ ఉంటారు. ఏదైనా సరే దైవం మీద భారం వేసి వీరు చాలా వరకు కూడా ప్రశాంతంగా ఉండేటటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చు. వీరికి అయితే ఈ మధ్య కొంచెం మానసిక సంఘర్షణ అనేది ఎక్కువగా నడుస్తూ ఉంటుందని చెప్పవచ్చు. అసలు మనశ్శాంతి లేకపోవటం, నిద్ర పట్టకపోవటం, ఏదో గలి, ఏదో భయం, ఇలా వీరికి కొన్ని రోజుల నుంచి చాలా రకాలుగా మానసికంగా సంఘర్షణను అనుభవిస్తున్నారు. అంటే ఎక్కడో ఏదో భయం, ఏదో ఒకటి కోల్పోయినటువంటి బాధ, ఒక రకమైన భయంగా, ఒక పనిమీద ఆసక్తి లేకుండా కనిపిస్తుంది. ఈ మధ్య అనారోగ్యం కూడా ఎక్కువగా వస్తుందని చెప్పుకోవచ్చు. మానసిక స్థితి కూడా అసలు బాగోవటం లేదు. అయితే మీరు భయపడాల్సినటువంటి, కంగారు పడాల్సినటువంటి పనేమీ లేదని చెప్పవచ్చు. ఎందుకంటే మీరు భయాన్ని తీసేసి కంగారు లాంటి వాటన్నిటినీ పక్కన పెట్టినట్లయితే మీకు అంతా అనుకూలంగా ఉంటుంది. మీకు ఆరోగ్యం అంతా కూడా సర్దుకుంటుంది. మీరు ఎక్కువగా ఆలోచించాల్సినటువంటి అవసరం అయితే ఏమీ లేదు. మీరు మీకు ఉన్నటువంటి మంచితనానికి, మీరు పడినటువంటి కష్టానికి, దానికి సంబంధించి రెండు పెద్ద శుభవార్తలు అయితే వినబోతున్నారు.
ఇన్నాళ్ళు మీరు చేసినటువంటి పూజలకి పుణ్యాలకు ఫలితంగా మీకు ఈ మూడు రోజుల్లో రెండు పెద్ద శుభవార్తలు అనేవి రాబోతున్నాయి. అలాగే ఈ మూడు రోజులు కూడా మీరు బాగా బిజీగా ఉంటారు. ఈ మూడు రోజులు కూడా మీకేంటంటే ఒక్కరోజు కాస్తో కూస్తో కుటుంబ సభ్యులతో కాస్త సంతోషంగా ఫ్యామిలీతో గడిపేటటువంటి టైం అయితే ఉంటుందండి. ఒక్కరోజు అంటే ఇష్టమైనటువంటి ఆహారం వండించుకుని తినటము, కాస్త కుటుంబ సభ్యులతో ప్రేమగా ఉండటము, కాస్త పిల్లలతో కాస్త ఆడుకోవటము, సరదాగా ఉండటము, ప్రశాంతంగా కాసేపు కాఫీ తాగ కాస్త అట్లా కూర్చోవటము, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయన్నమాట. ఎందుకంటే కుంభరాశివారు భోజన ప్రియులండి. వారు భోజనాన్ని చాలా ఇష్టంగా ఆస్వాదిస్తూ తింటారన్నమాట. వారికి ఇష్టమైనటువంటి ఆహారాన్ని చేసుకోవడానికి ఎంతగానో ఇష్టపడతారు. అంతగా వారు భోజనాన్ని ఇష్టపడుతూ ఉంటారన్నమాట. కుంభరాశి వారికి ఏంటంటే ఒకరోజు కాస్త కుటుంబ సభ్యులతో సంతోషంగా గడిపే అవకాశం అనేది ఉంటుంది. ఇక తర్వాత నుంచి వీరి పనుల్లో వీరు బిజీగా ఉంటారన్నమాట. ఈ మూడు రోజులు కూడా మీరు చేసినటువంటి పనికి తగనటువంటి ప్రతిఫలాన్ని అయితే తప్పకుండా చూడగలుగుతారు. ఆ ప్రతిఫలాన్ని చూసి మీరు పడినటువంటి కష్టాన్ని కూడా మర్చిపోయి సంతోషంగా ఉండే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇంకా దానివల్ల మీకు ఇంకా ఆశ అనేది ఏర్పడి మేము ఇంకా సంపాదించాలి, మేము ఇంకా నిలదొక్కుకోవాలి, ఇంకా మేము కుటుంబం కోసం ఇంకా కష్టపడాలి, నలుగురిలో ఒక స్థాయికి రావాలి అని చెప్పేసి ఒక కొత్త ఆశ, ఉత్సాహం అనేది వీరిలో మొదలవుతుంది. మీకు ఏదన్నా పెండింగ్ పనులు ఉంటే ఆ పెండింగ్ పనులు కూడా పూర్తి చేసుకునే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇంకా కొత్తగా కొంతమంది ఏంటంటే బిజినెస్లు స్టార్ట్ చేయాలనుకున్నారు, లేకపోతే ఉద్యోగం కోసం ఏదైనా ప్రయత్నాలు చేస్తున్నారు, లేదా వివాహం కోసం ఏదైనా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇలాంటివన్నీ కూడా మీరు ఈ మూడు రోజుల్లో మొదలు పెట్టుకోండి. ఈ మూడు రోజుల్లో చేసుకోవటం వలన ఏంటంటే మీకు చక్కగా ఆ పనులు బాగా కలిసి వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అంటే ఇప్పుడు కొత్తగా పెళ్లిళ్లు కావాల్సిన ఎవరైనా ఉన్నారనుకోండి, వారు ఏదైనా సంబంధాలు చూసుకోవడం అవ్వచ్చు, దానికి సంబంధించి ఏదైనా మాట్లాడుకోవడం అవ్వచ్చు, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. వ్యాపారం గురించి ఏంటంటే మీరు గతంలో కాస్త డబ్బును వేరే వాళ్ళని అడిగా ఉన్నారు, కాకపోతే ఆ డబ్బు అనేది మీ చేతికి అందక మీరు అంటే అప్పట్లో ఉన్నంత ఉత్సాహం ఇప్పుడు లేదన్నమాట. అంటే ఇప్పుడు ఏదో మీరు దొరికినటువంటి పనితో మీరు చేసుకుంటా వెళ్తున్నారు. ఈ రోజు మీకు ఊహించని ప్రశాంతత లభిస్తుంది. గత కొన్ని రోజులుగా మీ మనసులో నిండిపోయిన ఆందోళన, అసహనం, భయం అన్నీ మెల్లగా తరిగపోతుంటాయి. ఎక్కడో ఒక విషయంలో మీకు స్పష్టత వస్తుంది. ఏదో ఒక సమస్య గురించి చాలా కాలంగా మీరు లోపలే తలతలాడుతూ ఉన్నారు. ఈ రోజు మాత్రం ఆ సమస్యకు ఏదో ఒక రకమైన మార్గం కనిపించే సూచనలు ఉంటాయి. మీరు చేసే ప్రతి చిన్న పని నుండి ఒక తృప్తి వస్తుంది. ఎవరో ఒకరు మీ మంచితనాన్ని గుర్తించి మీకు ఆశ్చర్యంగా అనిపించేలా పొగడే అవకాశం ఉంది. ఆ మాటలు మీ హృదయాన్ని తాకతప్పవు. అది మీకో బలాన్ని ఇస్తుంది. ధన సంబంధ విషయాల్లో కాస్త ఊరట దొరుకుతుంది. ఇప్పటివరకు మీరు ఎవరికైనా ఇచ్చిన డబ్బు తిరిగ వచ్చే అవకాశం ఉంది. లేదా ఎప్పటినుంచి ఎదురు చూస్తున్న ఆర్థిక మార్పు ఈ రోజు మొదలు కావచ్చు.
ఉద్యోగంలో ఉన్నవారు అయితే మీ పనితనానికి గుర్తింపు రావచ్చు. కొత్త బాధ్యతలు, పై స్థాయికి మారే సూచనలు కూడా ఉండవచ్చు. ప్రేమ విషయంలో మీ హృదయం స్పందించే అవకాశం ఉంది. ఎదురుగా ఉన్న వ్యక్తి మనస్సులోని మాటను బయటపెట్టే అవకాశం ఉంది. లేదా మీ హృదయంలో ఉన్న మాటను మీరు బయటపెట్టే అవకాశం ఉంటుంది. ఎప్పటినుంచో అనాలనుకుంటున్న ఆ మాట ఈ రోజు బయటకు వచ్చే సూచనలు స్పష్టంగా కనిపిస్తాయి. కుటుంబంలో చిన్నపాటి సంతోషకరమైన సంఘటన జరుగుతుంది. ఇష్టమైన వంటకాలు తినడం, కుటుంబ సభ్యులతో కలిసి నవ్వుతూ మాట్లాడడం, కాసేపు హాయిగా కూర్చుని కాఫీ తాగడం జరుగుతుంది. పిల్లలతో ఆడుకోవడం లేదా పెద్దలతో ప్రేమగా సమయాన్ని గడపడం, ఇవన్నీ మానసికంగా ఓ కొత్త ప్రశాంతతను ఇచ్చే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా శరీరానికి కావాల్సిన విశ్రాంతి లభిస్తుంది. తలకెక్కిన భారం మెల్లగా దిగపోతుంది. ఆలోచనల్లోని తీవ్రత తగ్గుతుంది. నిద్ర కూడా మెరుగ్గా పట్టే అవకాశం ఉంది. మీకు శాంతి అవసరమనేది ఈ రోజు గాజంగా అనిపిస్తుంది. మీరు ఏవైతే చేస్తే ప్రశాంతంగా ఉంటారో అలాంటి పనుల్లో మీరు ఈ రోజు ఎక్కువగా లీనమవుతారు. ఇవన్నీ చూసి మీరు ఏం గ్రహిస్తారు అంటే, దైవం నిన్ను వదిలిపెట్టలేదు, నీకు అండగా ఉన్నారు అనే భావన మరియు నీ మంచితనానికి ప్రతిఫలం మొదలవుతోంది. ఒక చిన్న పరిణామం, ఒక మంచి వార్త, ఒక మంచి మాట, ఇవి అన్నీ కలిసి నిన్ను కొత్త మార్గానికి నడిపిస్తాయి. నీ మనస్సులో కొత్త ధైర్యం కలుగుతుంది. మళ్లీ జీవితంపై నమ్మకం కలుగుతుంది. జూన్ పదిహేడున ఈ రోజు మీరు ఊహించని రీతిలో ఒక మంచి మార్పును అనుభవిస్తారు. చాలా రోజులుగా మీరు ఎదురు చూస్తున్న విషయానికి ఆరంభం కంటే కదలిక మొదలవుతుంది. ఇది చిన్నదే అయినా మీ మనస్సులో మాత్రం ఎంతో బలాన్ని కలిగస్తుంది. మీరు నిన్ను నీవు మళ్లీ గుర్తించుకుంటారు. గతంలో మీరు తీసుకున్న కొన్ని మంచి నిర్ణయాలు ఇప్పుడు మీకు ఫలితాల్ని ఇవ్వడం ప్రారంభిస్తాయి. ఎప్పుడైతే మీరు అనుకున్నారో ఇది కాస్త ఆలస్యమవుతోంది, అదే ఇప్పుడు నెరవేరే దిశగా కదలిక ప్రారంభమవుతుంది. మీ ప్రయత్నం వృధా కాలేదని స్పష్టంగా అర్థమవుతుంది. ఉద్యోగం ఉన్నవారు అయితే ఈ రోజు మీ పని స్పష్టంగా గుర్తించబడుతుంది. మీ ప్రతిభను చూసి కొందరు మీరు ఊహించని అభినందనలు కూడా తెలుపుతారు. కొత్త బాధ్యతలు వస్తే స్వీకరించండి. అవి మీ భవిష్యత్తుకు మేలు కలిగించే అవకాశమున్నాయి. ఆర్థికంగా చూస్తే ఈ రోజు కొంత ఊరట ఉంది. ఇప్పటివరకు నిలిపివేసిన వ్యయాలు మళ్లీ మొదలవుతాయి. ఎవరో మీరు ఆశించిన సహాయం అందించవచ్చు. కొంతమంది అనుకోకుండా మీపట్ల మద్దతుగా మారవచ్చు. ప్రేమలో ఉన్నవారు కొంత సున్నితంగా వ్యవహరించాలి. చిన్న చిన్న మాటలు మనస్సును బాధపెట్టే అవకాశముంది. అందుకే అహంకారాన్ని పక్కన పెట్టి ప్రేమతో మాట్లాడటం మంచిది. ఒకసారి మాట్లాడితే మీరు ఇద్దరూ మళ్లీ మొదటిలా కలిసి నవ్వే అవకాశం ఉంది. ఇప్పటివరకు మీరు ప్రేమలో ఎదుర్కొన్న సమస్యలు ఇప్పుడు తగ్గపోతాయి.
ఇంట్లో వాతావరణం శాంతియుతంగా ఉంటుంది. వారితో కూర్చొని మాట్లాడే సమయం లభిస్తుంది. ఇటీవలి మధ్య తలెత్తిన చిన్నపాటి గొడవలు మెచ్చిపోయే అవకాశముంది. పిల్లలతో సమయం గడపడం వల్ల ఒక ప్రత్యేకమైన ఆనందం కలుగుతుంది. ఇంటిలో పెద్దలు కూడా మీపై గర్వంగా అనిపించుకుంటారు. ఆరోగ్యపరంగా చూస్తే మీరు ఈరోజు శారీరకంగా మానసికంగా కాస్త బలంగా అనిపించుకుంటారు. గతంలో ఉన్న అలసట తగ్గపోతుంది. మీరు తినే ఆహారం వల్ల మీ శరీరానికి కావలసిన శక్తి తిరిగ వస్తుంది. ఈ రోజు మీరు ప్రశాంతంగా ఉండే పనులు చేయగలుగుతారు. ఈ రోజు దేవుని ఆశీస్సులు స్పష్టంగా అనుభవిస్తారు. ఒక చిన్న సాయంగా అనిపించినది మీ జీవితాన్ని మెల్లగా మారుస్తుందని మీరు గమనిస్తారు. ఈ రోజు మీరు ఎవరికోసం అయినా చిన్న సాయం చేస్తే అది మీకు బహుమతిగా తిరిగ వచ్చే అవకాశముంది. జూన్ పద్దెనిమిది ఈ రోజు మీ మనసు చాలా నిశ్శబ్దంగా ఉంటుంది. బయటపడలేని అనుభూతులు, వ్యక్తీకరించలేని భావాలు ఇవన్నీ లోపల మౌనంగా తిరుగుతూ ఉంటాయి. కానీ ఆ మౌనం భారం కాదు, ఒక తేలిక. మీరు మీరు అర్థం చేసుకునే రోజుగా మారుతుంది. ఇప్పటివరకు మీ జీవితంలో జరిగిన కొన్ని సంఘటనలు ఈ రోజు మీ ముందు దృశ్యంలా తిరుగుతాయి. అప్పటి బాధలు గుర్తొస్తాయి. అదే సమయంలో మీ బలాన్ని కూడా గుర్తు చేస్తాయి. ఇది మీలో నిశ్శబ్దంగా ఒక కొత్త శక్తిని నింపే రోజు. ఉద్యోగం చేస్తున్నవారు ఏదో ఒక పనిలో నిబద్ధతతో ముందుకెళ్లాలి. ఎవరూ చూడకపోయినా మీరు నిజాయితీగా చేసే పనికి అద్భుతమైన ఫలితం వస్తుంది. ఈ రోజు మీ పద్ధతి మీకు పేరు తెస్తుంది. మీ పట్టు మీకు ప్రోత్సాహాన్ని తెస్తుంది. ఆర్థికంగా చూస్తే కొంతమంది ఊహించని లాభాన్ని పొందే అవకాశం ఉంది. ఇప్పటివరకు ఆలస్యం అవుతూ వచ్చిన రాయితీలు, డబ్బులు, మద్దతులు ఈ రోజు అందే అవకాశం ఉంది. కొంతమందికి గడిచిన రోజులుగా ఉన్న ఆర్థిక భారం కాస్త తేలికవుతుంది. ప్రేమ విషయానికి వస్తే మనసులోని మాట బయటపెట్టకపోవడం వల్ల కొంతమంది అసంతృప్తిగా ఉండొచ్చు. మీరు ఏమీ అనాలోచనగా చెప్తే అది ఎదుటివారికి తప్పుగా అనిపించే ప్రమాదముంది. అందుకే నెమ్మదిగా, ప్రేమగా మాట్లాడటం మంచిది. అభిమానం చెడుగా మారకూడదు. ఒక మంచి సందర్భం కనిపిస్తే మనస్సులోని ప్రేమను వ్యక్ ఇంట్లో అనుకోని వ్యక్తులు కలుస్తారు. కొన్ని మాటలు మీకు కొత్త ఊహలు ఇస్తాయి. ఇంటిలో చిన్న సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ఇష్టమైన వంటకాలు తినే అవకాశం కూడా ఉంటుంది. పిల్లలతో ఆనందంగా గడిపే క్షణాలు ఉంటాయి. ఆరోగ్యంగా చూస్తే శరీరం కాస్త అలసటగా అనిపించవచ్చు. ముఖ్యంగా నిద్రలేకపోవటం వల్ల వచ్చే నీరసం ఉంటుంది. అయితే భయం లేదు. ఈ రోజుకి మంచి విశ్రాంతి ఇస్తే తిరిగ శక్తిగా మారుతారు. మీరు తినే ఆహారానికి కొంచెం శ్రద్ధ పెట్టాలి. కరోనా తర్వాత ఏ చిన్న జలుబు వచ్చినా కూడా మనసుకి భయం కలుగుతుంది. అందుకే ముందుగా జాగ్రత్త.
ఈ రోజు మీరు దేవుడిని ఓ స్నేహితుడిలా చూస్తారు. ఆయనతో తలపులో మాట్లాడుకుంటారు. మీరు ఎవరికీ చెప్పని బాధను ఆయన ముందు ఉంచుతారు. వెంటనే పరిష్కారం కనిపించకపోయినా మానసికంగా ఓ ఊరట లభిస్తుంది. ఆ విశ్వాసమే మీ బలం అవుతుంది. ఇది నీ మనస్సులో తలెత్తే మార్పుల దినం. నీ ప్రయాణానికి దారి చూపించే అంతర్లీన ఆలోచనలు ఈ రోజున లోతుగా వెలుస్తాయి. ఈ రోజు నువ్వు నిన్ను నీలో మరలా చూసుకునే రోజు. నీ బలాన్ని గుర్తించే రోజు. నీ ప్రయాణానికి ఒక శాంతియుతమైన బలమైన అడుగు వేసే రోజు. ఇన్నాళ్లుగా నువ్వు నమ్మకంతో మౌనంగా నిన్ను నీవు పోషించుకుంటూ ఎవరికీ తెలియకుండా మానసికంగా తడిసిపోయిన ప్రతి క్షణానికి దేవుడు ఈ మూడు రోజుల్లో సమాధానం ఇస్తున్నాడు. నిన్ను నీవు కోల్పోకుండా నిలబడినందుకు జీవితంలో చిన్న మార్పులు పెద్ద విజయాలకు మూడవ దశ వేస్తున్నాయంటే అదే నిజం. ఈ మూడు రోజుల్లో నీ మనస్సు కోరిన రెండు శుభాలు నెరవేరబోతున్నాయి. ఆర్థికంగా ఎన్నాళ్లనుంచో ఎదురుచూసిన ఊరట నెరవేరుతుంది. చిన్న సాయం అయినా వచ్చేది అనుకోని చోటునుంచి వస్తుంది. గతంలో అడిగిన డబ్బు తిరిగ వస్తుంది. ఆలస్యం అయిన గుడ్ న్యూస్ వచ్చేది వస్తుంది. ఆ ఒక్క ఫోన్ కాల్ నీ ఆశకి నూతన ఊపిరిని ఇస్తుంది. చిన్న లాభం అయినా నిన్ను ఊరటగా ఉంచుతుంది. ఒక పని కోసం వేసిన నమ్మకం ఇప్పుడు ప్రతిఫలంగా మారుతుంది. ఆర్థికంగా ఊహించని ఉపశమనం వస్తుంది. ఆ ఉపశమనం నిన్ను మానసికంగా కూడా బలపరుస్తుంది. ఇంకొక శుభవార్త, ఎప్పటినుంచో పెండింగ్లో ఉన్న పని ముందుకు కదులుతుంది. ఎవరో నమ్మకంగా చూసి నీ చేతిలో ఒక బాధ్యత పెడతారు. ఇది ఉద్యోగం కావొచ్చు, సంబంధం కావొచ్చు, సంబంధంలో రికన్ఫర్మేషన్ కావొచ్చు, లేదా నిన్ను నువ్వు మర్చిపోయేంతగా బాధపెట్టిన విషయం గురించి ఒక మార్పు మొదలవుతుంది. ఒక మంచి ఆరంభం మొదలవుతుంది. ఇంట్లో చిన్న చిన్న విషయాలు కూడా హాయిగా అనిపిస్తాయి. ఫ్యామిలీతో సమయాన్ని గడిపే అవకాశం వస్తుంది. ఇష్టమైన వంటకం తినడం, చిన్న నవ్వులు, చెలిమి మాటలు ఇవన్నీ నీలో కొత్త ఉత్సాహాన్ని నింపతాయి. పని ఒత్తిడిలో కొంచెం గాలి పీల్చినట్టుగా ఉంటుంది. ఈ మూడు రోజుల్లో మానసికంగా కూడా ప్రశాంతత పెరుగుతుంది. పెండింగ్లో ఉన్న పనులు ఒక్కొక్కటిగా పూర్తవుతాయి. కొత్తగా ఏదైనా ప్రారంభించాలనుకున్నవారు నిశ్చయంగా ప్రారంభించవచ్చు. ఈ రోజుల్లో మొదలుపెట్టిన పనులకు మంచి శుభప్రభావం ఉంటుంది. సంబంధాలు చూస్తున్నవారికి చర్చలు మొదలయ్యే అవకాశం ఉంది. బిజినెస్లో పెట్టుబడి పెట్టాలనుకున్నవారికి సానుకూల సమయం. గతంలో నిరుత్సాహపరిచిన పరిస్థితులు ఇప్పుడు ఓ చిన్న ఆశ చూపిస్తున్నాయి. దేవుడిపై నమ్మకం ఉంచిన వారి ప్రార్థనలకు ప్రతిఫలం దక్కుతుంది. నిన్ను ఎవరూ చూడకపోయినా దేవుడు చూస్తున్నాడని మనస్సుకు తెలియజేసే సంఘటనలు జరుగుతాయి. అసలు ఏమీ జరగదనే పరిస్థితిలో ఒక చిన్న వెలుగు, ఒక చిరు ఆశ విశ్వాసాన్ని బలపరుస్తుంది. ఇవే ఈ మూడు రోజుల్లో నీకు దేవుడిచ్చే గొప్ప బహుమతులు.
కొన్ని పరిహారాలు పాటించడం వలన మరిన్ని ఫలితాలు పొందవచ్చు. మీ ఇంటి దేవతకు దీపం వెలిగించి నైవేద్యం సమర్పించండి. నిత్యం సాయంత్రం వేళ శని భగవానునికి నీలం రంగు పుష్పాలతో నమస్కరించండి. ఒకరోజు శివాలయానికి వెళ్లి అభిషేకం చేయించండి లేదా తులసి ఆవరణలో నిమిషం పది నిశ్శబ్దంగా కూర్చుని ప్రార్థించండి. ఒక అవసరమైనవాడికి నీకున్నంతలో సహాయం చేయండి. అది అన్నపానం అయినా సరే. ఓం నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం శ్లోకాన్ని పదకొండు సార్లు జపించండి. శనివారం రోజు నలుగురికి బియ్యం, నువ్వులు, బ్లాంకెట్ లేదా నల్ల వస్త్రాలు దానం చేయండి. మీ ఇంటి లోపల నలుపు రంగు వస్తువులు ఎక్కువైతే అవి తగ్గించండి. పెద్దవాళ్ల ఆశీర్వాదం తీసుకోండి. వారి ఆశీస్సులు నీ సమస్యల్ని తగ్గస్తాయి. సాయంత్రం సమయంలో దీపం వెలిగించి శనిదేవుని నూట ఎనిమిది సార్లు నామస్మరణ చేయండి. తినడానికి ముందు అన్నదాత సుఖీభవ అని మౌనంగా మనస్సులో చెప్పి తినండి. ఇవన్నీ ప్రేమతో, విశ్వాసంతో చేస్తే మంచి మార్పులు వస్తాయి.